Hi friends, welcome to my channel. మనం neck, blouse neck, dress neck, top necks ఏవైనా డిజైన్స్ కట్ చేయాలనుకుంటే పేపర్ ఫీజింగ్ ఇలా ఉంటుంది. ఈ పేపర్ ఫీజింగ్ యూజ్ చేసి నెక్కు వేస్తే స్టిఫ్గా ఉంటుంది, నెక్ కూడా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలాంటి పేపర్ ఫీజింగ్ని యూజ్ చేసి నెక్ డిజైన్లు అయితే కట్ చేసుకోండి. ఫస్ట్ అయితే చూడండి, మనం లెంత్ థర్టీ ఇంచెస్ లెంత్ తీసుకున్నాను. థర్టీ ఇంచెస్ లెంత్ తీసుకున్నాను. అలానే వెడల్పు టెన్ ఇంచెస్ తీసుకున్నాను. మనం బ్లౌజ్ నెక్లు కట్ చేసుకునేటప్పుడు, డ్రెస్ నెక్స్ అయినా కట్ చేసుకునేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని, డబల్ ఫోల్డ్ చేసుకొని షోల్డర్ అనేది ఫైవ్ ఇంచెస్ తీసుకుంటాము. ఇలా ఫైవ్ ఇంచెస్ తీసుకుంటాము. అందుకనే ఫీజింగ్ కూడా టెన్ ఇంచెస్, అంటే ఫోల్డ్ చేస్తే ఫైవ్ ఇంచెస్, నార్మల్గా అయితే చూడండి టెన్ ఇంచెస్. ఈ విధంగా టెన్ ఇంచెస్ తీసుకోవాలి. నెక్ కట్ చేసుకునేటప్పుడు ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని నెక్ షేప్ అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ ఎవరికైనా seven inches, seven and half inches ఉంటాయి ఫ్రంట్ నెక్ డ్రెస్కి అయితే. ఇలా నైన్ ఇంచెస్ తీసుకుందాం. ఎయిట్ ఇంచెస్ అయినా తీసుకోవచ్చు, నైన్ ఇంచెస్ అయినా నెక్ డీప్ని బట్టి మనం తీసుకోవాలి. ఎయిట్ ఇంచెస్కి నేను మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం షోల్డర్ చూసుకోవాలి. టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు నెక్ మనం సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. నెక్ డీప్ అయితే సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. స్ట్రైట్గా ఇలా ఒక లైన్ తీసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి డౌన్కి ఇంకో లైన్ ఇలా డ్రా చేసుకోవాలి. నెక్ షేప్ ఇప్పుడు మనకి ఏ విధంగా ఎలాంటి నెక్ షేప్ కావాలంటే అలాంటి నెక్ షేపు ఈ స్క్వేర్ టైప్లో డ్రా చేసుకున్నాం కదా, ఇందులోనే మనకి వచ్చేయాలి.
ఇప్పుడు నేను కొంచెం బ్రాడ్గా నెక్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. త్రీ పాయింట్లో బ్రాడ్ నెక్ ఇది. ఇలా డ్రా చేసుకోవచ్చు. వన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రా కావాలి వన్ ఇంచెస్. ఈ విధంగా వన్ ఇంచ్ తీసుకుని ఇలా లైన్ డ్రా చేసుకుంటే మనకి నెక్ షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి, చాలా నీట్గా వచ్చేసింది నెక్ అయితే. ఇలా కట్ చేసుకుంటే మనకి నెక్ ఫిట్ ఉంటుంది, షోల్డర్ జారకుండా ఉంటుంది. ఈ విధంగా నెక్ కట్ చేసుకోవాలి. ఇలా చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది నెక్ మనకి. నెక్స్ట్ ఇంకొక నెక్ షేప్ అయితే కట్ చేసుకుందాం. సేమ్ నైన్ ఇంచెస్ తీసుకున్నాను. మనం కట్ చేసేవన్నీ ఫ్రంట్ నెక్సే. షోల్డర్ దగ్గర టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకొని సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను నెక్ డీపు. చూడండి ఫ్రెండ్స్, ఇంతకు ముందు కూడా సేమ్ మనం ఇలానే డ్రా చేసుకున్నాము.
ఇప్పుడు మనం చూడండి, లైట్ పామ్ షేప్ కట్ చేశాను. సింపుల్గా మనం ఇలా నెక్లు కట్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, సెకండ్ నెక్ షేప్ చాలా నీట్గా వచ్చింది. టూ నెక్స్ అయ్యాయి. ఇప్పుడు థర్డ్ నెక్ కట్ చేస్తున్నాను. థర్డ్ నెక్ కూడా సేమ్ నైన్ ఇంచెస్ తీసుకున్నాను length. Two and half marking చేసుకున్నాను. టూ అండ్ హాఫ్కే మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు నెక్ డీప్ వచ్చి ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా స్క్వేర్ డ్రా చేశాక స్మాల్ చేంజింగ్ అంతే. నెక్ డిజైన్ అయితే చాలా బాగుంది. మనం డ్రెస్ నెక్ అయితే ఇలాంటి నెక్లు యూజ్ చేయొచ్చు. నెక్ బ్రాడ్ అవ్వడం, నెక్ జారిపోవడం అలాంటివి ఏంటి అలాంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. చూడండి ఫ్రెండ్స్, నెక్ అయితే ఎంత నీట్గా వచ్చింది. నెక్ షేప్ అంటే చాలా బాగా వచ్చింది.
One two three. మీరు చుడిదార్స్ కానీ లేకపోతే బ్లౌజ్ నెక్ కానీ ఇలా స్టిచ్ చేసుకోవచ్చు సింపుల్గా. బ్లౌజ్కు నెక్ పెట్టుకో పెట్టాలనుకునేటప్పుడు నెక్ డీప్ పెంచుకోవాలి, లెంత్ పెంచుకోవాలి. ఈ ఫీజింగ్ అనేది మనం నైన్ ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాము, అప్పుడు టెన్ ఇంచెస్ లెవెన్ ఇంచెస్ తీసుకొని ఇలాంటి నెక్లు అయితే కట్ చేసుకోవచ్చు సింపుల్గా.